కవితపై జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం తన అసహనానికి కారణం మే నెలలో బయటపెడతాను అంటూ వెళ్ళడి రాష్ట్రంలో భారీగా పెరిగిన చలి తీవ్రత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం అఖండ రెండు క్లైమాక్స్ లో బాలయ్య శివతాండవాన్ని చూసి తీవ్ర భావోద్వేగం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ప్రభుత్వంపై ఫైర్ మంత్రివర్గం ఆమోదం లేకుండానే విచ్చలివిడిగా అప్పులు చేశారు అంటూ ఆగ్రహం నేడు ఢిల్లీలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై కేంద్రంతో చర్చలు ఆఫ్ టూ స్టేట్స్ ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు చరిత్ర పరిశోధకులకు ఈ పుస్తకం ఎంతో ఉపయోగపడుతుందన్న ముఖ్యమంత్రి గాంధీ భవన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ కవిత కేసీఆర్ కూతురైనందున లీడర్ అయ్యానని మీ పంచాయతీలో మమ్మల్ని ఎందుకు ఇరికిస్తున్నావు కేసీఆర్ కూతురికి అవగాహన లేదు అని ఆయన మండిపడ్డారు ఇతరుల గురించి ముందు తన విషయాల గురించి ఆలోచిస్తే మంచిదని జగ్గారెడ్డి హితవు పలికారు సీఎం ని అవుతానని అంటూ మాట్లాడిన మాటలు తనను నవ్వు నవ్వొస్తుందని ఆయన తెలిపారు కేసీఆర్ చంద్రబాబు కూడా కాంగ్రెస్ నుండి బయటకు వెళ్ళిన వారే అని కాంగ్రెస్ అనే సముద్రంలో కలిసే ఉపనదులు లాంటి వారేనని జగ్గారెడ్డి పేర్కొన్నారు కూతురు పెడుతున్న సోషల్ మీడియా ప్రకటనలకు వాల్యూ లేదు పెట్టకండి నేను అందులో పోవడానికి ఇది అది చెప్తా కాంగ్రెస్లో పోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా రాజశేఖర రెడ్డి గారు కారణం నేను అందులో రాళ్ళకి రావడానికి మెయిన్ రాజశేఖర రెడ్డి ఇంకా కేసీఆర్ కూతురు ఏమన్నదంటే ఆ రోజు కామెంట్స్ హరీష్ రావు హరీష్ రావు వల్లనే రాజకీయంగా హరీష్ రావుకి జగ్గారెడ్డికి రాజకీయంగా వాళ్ళకు పడక వాళ్ళిద్దరికీ పడక హరీష్ మీద ఉన్న కోపంతో జగ్గారెడ్డి అప్పుడు టిఆర్ఎస్ పార్టీని రాజీనామా చేసి ఆ పార్టీకి వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అని కేసీఆర్ కూతురు చెప్పింది చాలామందికి జగ్గారెడ్డి అది నిజమా అబద్ధమా జగ్గారెడ్డి కేసీ హరీష్ రావు మీద కోపంతో కాంగ్రెస్లో పోయిందా ఎందుకు పోయిండు అనేది వాస్తవానికి కూడా ఎవరికి తెలియదు ఒక చర్చకు దారి కేసీఆర్ కూతురు తీసుకొచ్చింది అందరికీ ఏం తెలుసు జగ్గారెడ్డిదని ఉంటే నిజం చెప్తాడు నిజం అంటే జగ్గారెడ్డి అంటే జగ్గారెడ్డి ఉన్నది ఉన్నాడు చెప్తాడు అనేది అందరికి తెలిసిన విషయం నన్ను అడిగిన కారణం కూడా మీ ఆ రోజు మీడియా వాళ్ళు ఏంటంటే ఏది జగ్గారెడ్డి అది అది కరెక్ట్ ఆమె అన్నది కరెక్టా రాంగా జగ్గారెడ్డితో నోటి నుంచి వినాలనే ఒక ఆతృత మన మీడియా సోదరులు చాలామంది ఆ రోజు వెయిట్ చేశారు అందులో భాగంగానే ఈరోజు స్పష్టత ఇస్తున్నాను నేను హరీష్ రావుకి కోపం మీద కానీ హరీష్ రావుకు వ్యతిరేకంగా కానీ హరీష్ రావుకి నాకు అసలు నేను ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ పార్టీకి విడవడానికి కారణము హరీష్ రావు కాదు హరీష్ రావు మీద కోపంతో నేను ఆనాటి టీఆర్ఎస్ పార్టీని నుంచి బయటికి పో పోయింది కాదు అసలు నేను టీఆర్ఎస్లో నుంచి పోవడానికి హరీష్ రావు కారణమే కాదు ఆ రోజు నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావుకి అసలు సంబంధమే లేదు హరీష్ రావు రాజకీయం వేరు జగ్గారెడ్డి రాజకీయం వేరు హరీష్ రావు మీద ఉన్న కోపంతో హరీష్ రావు అంటే నాకు రాజకీయం పడదని ఆ రోజు నేను కాంగ్రెస్ టిఆర్ఎస్ ని వదిలిపెట్టిపోయింది కాదు అది అక్షరాల కేసీఆర్ కూతురు కవిత్ రాంగ్ రాంగ్ స్టేట్మెంట్ ఇది నిజం ఇదే నిజం ఇక ఇకనైనా కేసీఆర్ కూతురు అభిమాన సంఘాలు ఆ సోషల్ మీడియాలో అవన్నీ పెట్టుబడి చేసుకోండి రాజకీయ విలువల రాజ విలువలతో కూడుకున్న రాజకీయం చేసుకొని నాయకులు కండి అనే హితువు అది పొలిటి రాష్ట్రంలో చలి తీవ్రత ఒక్కసారిగా పెరిగింది రాగల రెండు రోజులు రాష్ట్రంలో భారీగా శీతల గాలుల ప్రభావం కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది దీని ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుండి మూడు డిగ్రీల సెంటిగ్రేడ్ వరకు తగ్గే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రంలోని ఆరు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది ఆదిలాబాద్ కొమరంభీం ఆసిఫాబాద్ మంచిర్యాల నిర్మల్ జగ్గారెడ్డి మెదక్ జిల్లాల ప్రజలు చలి తీవ్రత పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన అఖండ రెండు చిత్రం థియేటర్ ప్రపంచం సృష్టిస్తోంది ఈ సినిమాలోని ఆధ్యాత్మిక అంశాలు ముఖ్యంగా క్లైమాక్స్ సన్నివేశాలు ప్రేక్షకులను ఎంతగా ప్రభావితం చేస్తున్నాయంటే ఓ థియేటర్లో సినిమా చూస్తున్న మహిళ పూనకం వచ్చినట్టు ఊగిపోయిన ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది సినిమా క్లైమాక్స్ లో బాలకృష్ణ శివతాండవం చేసే సన్నివేశం వస్తున్నప్పుడు ఓ ప్రేక్షకురాలు ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు ఆమె పూనకంలో ఊగిపోతూ కనిపించారు వెంటనే పక్కనే ఉన్న ఆమె భర్త కుటుంబ సభ్యులు ఆమెను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించడం వీడియోలో రికార్డ్ అయ్యింది శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు ప్రస్తుతం మండల యాత్ర సీజన్ లో స్వామివారిని దర్శించుకున్న యాత్రికుల సంఖ్య ఇప్పటికే ఇరవై ఐదు లక్షలు దాటింది గతేడాది ఇదే సమయంతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల అని అధికారులు తెలిపారు రద్దీ పెరిగినప్పటికీ పటిష్టమైన ఏర్పాట్ల కారణంగా దర్శనాలు సజావుగా సాగుతున్నాయని శబరిమల చీఫ్ పోలీస్ కోఆర్డినేటర్ ఏడీజీపీఎస్ శ్రీజిత్ సోమవారం ఒక ప్రకటనలో సమయానికి సుమారు ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు రాగా ఈసారి ఆ సంఖ్య ఇరవై ఐదు లక్షలకు దాటిందని ఆయన తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మంత్రివర్గం ఆమోదం లేకుండానే విడిగా అప్పులు చేస్తోందని వైకాపా నేత మాజీ ఆర్థిక మంత్రి బుగ్గల రాజేంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ బ్యాండ్లను తాకట్టు పెట్టి తొమ్మిది శాతానికి పైగా వడ్డీతో ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల రుణం సమీకరించారని ఆయన విమర్శించారు హైదరాబాద్ లోని సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు గతంలో తమ ప్రభుత్వం హయాంలో ఇదే బేవరేజెస్ బ్లాండ్లను సంక్షేమ పథకాల కోసం అమ్మడానికి పెడితే నానా రాద్ధాంతం చేశారని ఆయన గుర్తు చేశారు ఇప్పుడు అదే పనిని కూటమి ప్రభుత్వం చేస్తోందని దుయ్యబట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థూల ఉత్పత్తి త్రైమాసిక రిజల్ట్స్ రిలీజ్ చేస్తూ ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది అయితే ఇందులో తమాష ఏమంటే అంటే మొదలు పెట్టడం పెట్టడమే ఒక స్ట్రాటజీతో ఎట్లా ఆర్థిక వ్యవస్థ అంతా విధ్వంసం అయిపోయింది అంటే చూసే వాళ్లకు స్టార్టింగే మొదట్లోనే మీరు ఏ ఉద్దేశంతో ఇది చేస్తున్నారనేది అక్కడ కనపడిపోతుంది మీరు రిజల్ట్స్ ఇస్తున్నారా లేదా స్ట్రాటజిక్ వ్యూహాత్మకంగా ఎవరినన్నా తప్పు పట్టేదానికి ఈ డేటా అంతా ఇస్తున్నారు అనేది ఎవరికి ఎవరికన్నా కానీ ఒక సామాన్య మానవుడు చూస్తూనే ఎందుకంటే ఇది విధ్వంసం విధ్వంసం అని చెప్పి పదిసార్లు అయితే ఒకటిన్నర సంవత్సరం మీరు అధికారంలో ఉన్నారు మీ మీ పరిపాలన ఎట్లుందో చూద్దాం ఇప్పుడు ఇప్పుడు ఇదంతా మీ పరిపాలన కదా సో ఏదేమైనా కూడా అంటే ఇంకోటి కూడా గమనించవచ్చు చంద్రబాబు నాయుడు గారికి థియరీ చాలా థియరీ ఉంటుంది కానీ అన్ఫార్చునేట్గా అది ప్రాక్టికల్స్కు మారదన్నమాట అంటే ఎటువంటి థియరీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అసలు పండు మీద పురుగు ఎక్కడుంటుందో చూసి కెమెరాతో చూసి ఆ తర్వాత ఆ పురుగును ఆ పండు మీద ఆ మాత్రమే మందు కొట్టి ఇవన్నీ థియరీ బాగానే ఉంటుంది అక్కడ ప్రాక్టికల్గా అసలు పంట పండించిన పంట పరిస్థితి ఏమంటే అది ఉండదు ఇది ఉంటుంది అనమాట ఏమైనా రిజల్ట్స్ ఆయన చెప్పినారు కాబట్టి దాన్ని ఒకసారి మేము కూడా స్టడీ చేయడం జరిగింది స్టడీ చేస్తే దాంట్లో నంబర్ వన్ ఆయన ఏమంటున్నారు స్థూల ఉత్పత్తి తన పీరియడ్లో రెండు వేల పద్నాలుగు పదహైదు బ్రహ్మాండమైన పరిపాలన జరిగింది కాబట్టి పదమూడు పాయింట్ ఐదు శాతం యావరేజ్గా పెరిగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆయనంత గొప్ప పరిపాలన చేత కాలేదు కాబట్టి మాకు పన్నెండు పాయింట్ సున్నా రెండు మాత్రమే పెరిగింది అని దానివల్ల ఏమంటారంటే ఏడు లక్షల కోట్ల ధనం అనేది తక్కువైంది అని ఏమన్నానండి సార్ మీరు ఇంత ఇంత అనుభవం పెట్టుకొని మీరు అంటే ఈ స్థూల ఉత్పత్తి గురించి చాలా మందికి నూట్లో తొంభై తొమ్మిది మందికి తెలియదు కాబట్టి మీరు ఏదో చెప్పేస్తే అయిపోతుంది అని అంటారు ఒక్క శాతం అయితే తెలిసిన వాళ్ళు అయితే ఉంటారు కదా సేమ్ అదే మీరు ఇచ్చిన ఫిగర్సే చూద్దాం మీరు ఇచ్చిన ఫిగర్సే చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో మైనస్ ఒకటి పాయింట్ రెండు కేంద్ర ప్రభుత్వం స్థూల ఉత్పత్తులు ఉంది మైనస్లో నెగిటివ్ గ్రోత్ ఎందుకు కోవిడ్ కాబట్టి అంటే కోవిడ్ కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే వస్తుందండి రాష్ట్ర ప్రభుత్వానికి రాదా ప్రపంచానికంతా వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి రాదా అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోవిడ్ ఎఫెక్ట్ లేదంటారా మీ ప్రకారంగా ఆ రోజు కూడా మైనస్ ఒకటి పాయింట్